Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి శ్రీ దేవాంగ సిల్క్స్ అయితే వచ్చేసామండి. ఈ రోజు కూడా స్పెషల్ వీడియో అండి. మీరు అంటుంటారు కదా ప్రతిసారి స్పెషల్ వీడియో ఏంటది. ఈ రోజు అయితే మనకి గద్వాల్ కాటన్ శారీస్ అండి. గద్వాల్ కాటన్ శారీస్లో మంచి కలర్ కాంబినేషన్స్లో శారీస్ అయితే వచ్చినాయి. మీకు జస్ట్ ఒక శారీ చూపిస్తా చూడండి. ఇదిగోండి, ఇదంతా బుటీ వచ్చి మనకి ఇదిగోండి, ఇది పళ్ళు. మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి అండి. గద్వాల్ కాటన్లో మనకి ఇవే కాకుండా ఇదిగోండి, ఇవి వచ్చేసి ప్లేన్ అండి. ప్లేన్లో వచ్చింది చూడండి ఈ శారీ అయితే. ఇదిగోండి, మంచి కలర్ కాంబినేషన్స్. ఇది ఏంటంటే ప్లేన్, ఇందాక చూసింది బుటీ వచ్చింది కదా, ఇది వచ్చేసి ప్లేన్. అండ్ మనకి ఇదిగోండి ఇలాగ చెక్స్లో కూడా వచ్చినాయి. మంచి కలర్ కాంబినేషన్స్లో వచ్చినాయి అండి. అండ్ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ నచ్చితే పర్చేస్ చేసుకోండి. అండ్ వచ్చేసి పాటూరు పట్టు అండి. ఇదిగోండి, పాటూరు పట్టు చాలామంది అడిగారండి, అందుకని చెప్పేసి స్టాక్ తీసుకొచ్చారు. ఇదిగోండి, ఇవన్నీ కూడా పాటూరు పట్టులు తెచ్చారండి. కలర్ కాంబినేషన్స్లో కూడా చాలా బాగున్నాయి. ఇదిగోండి చూడండి, ఇవన్నీ చిన్నంచు వచ్చేసి చాలా బాగుంటాయండి. మన బిన్నీ సిల్క్ శారీస్ లాగా చాలా బాగుంటాయి. అండ్ వీటితో పాటు ప్రింటెడ్ సిల్క్ అండి. ప్రింటెడ్ సిల్క్ శారీస్ ఎంత లైట్ వెయిట్ ఉంటాయంటే మన పేపర్ వెయిట్ కూడా లేవండి, అంత లైట్ వెయిట్లో ఉన్నాయి. ఇవి కూడా చాలామంది అడిగిన అందరి కోరిక మేరకు తీసుకొచ్చారు. అండ్ వీటితో పాటు బొబ్బిలి కాటన్ అండి. లాస్ట్ వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా మంది కూడా మళ్ళీ స్టాక్ అడుగుతున్నారండి. అందుకని చెప్పేసి ఇదిగోండి మళ్ళీ తీసుకొచ్చారు. ఇది వచ్చేసి హాఫ్ అండ్ హాఫ్ అండి. అండ్ ఇదిగోండి, ఇది వచ్చేసి ప్లెయిన్లో. అండ్ ఇవే కాకుండా ఇదిగోండి, ఇదొక మోడలు, ఇదొక మోడలు. సో చాలా వచ్చినాయి అండి. ఇవన్నీ కూడా వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు సార్ మనకి ప్రైసెస్, శారీస్ ఎలా ఉన్నాయి ఏంటి అని. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి. ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళ కోసమే స్పెషల్గా వీడియో చేస్తుంటాము. షాప్కి విజిట్ చేసే వాళ్ళైతే ఎట్లాగా వాళ్ళు వచ్చి చూసుకుని తీసుకుంటారు కాబట్టి నో ప్రాబ్లం అండి. ఎందుకంటే ఎనీ 5 శారీస్ పర్చేస్ చేసుకుంటే 10% discount. And every Tuesday holiday అండి. వచ్చేవాళ్ళు కొంచెం కాల్ చేసి రమ్మని చెప్తున్నాం, ఎందుకంటే రిక్వెస్ట్ చేస్తున్నామండి. ఎందుకంటే సమ్మర్ కదా, దూరం నుంచి వస్తే ఇప్పుడు సార్ వాళ్ళు ఏదైనా ఊరికి వెళ్ళినా లేకపోతే ఏదైనా బయటికి వెళ్ళినా కొంచెం ఇబ్బంది పడతారని చెప్తున్నాము. వచ్చే ముందు కాల్ చేసి రండి. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. నమస్తే అండి.
నమస్తే మాధవ్ గారు.
ఓకే, బొబ్బిలి కాటన్ తీసుకొచ్చారు మళ్ళీ.
ఈ పెళ్ళిళ్ళ సీజను, బొబ్బిలి కాటన్ మళ్ళీ తీసుకొచ్చాం.
ఓకే.
అంటే 1100 బొబ్బిలి కాటన్ కాదండి, 1300 నుంచి 2100 వరకు.
ఆహా.
ఆల్రెడీ ఇంతకుముందు అమ్మాము.
ఓకే. ఆ!
మళ్ళీ డిజైన్స్ కొత్తగా కొన్ని వచ్చినాయి, కొన్ని పాతవి కూడా వచ్చినాయి.
ఓకే. హ్మ్.
దాంతో పాటు Printed silk, దాంతోపాటు పాటూరు పట్టు, దాంతోపాటు గద్వాల్ కాటన్ అందరూ అడుగుతున్నారండి.
ఆ! okay. పాటూరు పట్టు. ఓకే. ఓకే.
1900 నుంచి 21 వరకు.
ఆహా!
1900 ఏమో ప్లెయిన్, చెక్స్ వచ్చి 2000, బుటా వచ్చి 21.
ఓకే. ఆహాహా!
అట్లా మనం వెరైటీ అంతా చూపిద్దాం.
ఓకే. ఓకే.
ఓకేనండి.
ఓకే.
ఇదిగోండి శారీ అంతా బుట్ట, బ్లౌజులు మాత్రం ఉన్నామండి, ఓన్లీ శారీని.
ఇవన్నీ బ్లౌజులు ఉండవండి. ఓకే. ఓకే. ఆ!
పళ్ళు బుట్ట ఎక్కువ వస్తుంది, లోపల వచ్చేటడికి దూరం వస్తుంది కొద్దిగా.
ఆహాహా!
1300 అండి ఓన్లీ.
ఓకే.
అందులో హాఫ్ అండ్ హాఫ్, ఇది కూడా అంతే సేమ్
హుహు.
సేమ్, ఇది కూడా 1300. ఇది కొన్ని కలర్స్ ఇలా వేస్తాం, నచ్చిన అంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోవచ్చు.
ఓకే.
Half and half 1300, pure 100 count అండి.
ఆహా!
ఈ ఐటమ్ చేయించాలన్నా ముందు నేసేవాళ్ళు లేరండి, కానీ ఈ రేటుకి మనకు వస్తుందంటే హ్యాండ్లూము మనం చాలా హ్యాపీగా తీసుకోవచ్చు.
ఓకే. ఓకే. ఆ! ఓకే.
1300 ఓన్లీ 1300. చూడండి బ్లాక్ ఎన్ని కాంబినేషన్స్, బ్లాక్ లవర్స్కి వెంటనే కనెక్ట్ అవుతారండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది చూడండి బ్లాక్లో ఎన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయో చూడండి.
ఇవన్నీ 1300.
అన్నీ 1300, ఇవన్నీ కూడా only 1300.
Okay.
100 count, pure handloom, only 1300.
okay.
Next వచ్చేటప్పటికండి ఇది ఒక ప్యాటర్న్ అండి, హాఫ్ అండ్ హాఫ్, ఇది కూడా 1400.
హ్మ్. ఆహాహా!
Any 5 saris 10% discount.
Okay.
మంగళవారం సెలవు మంది, ఫోన్ చేసి రావాలి.
హ్మ్.
సమ్మరు మ్యారేజెస్ ఫంక్షన్స్ ఎవరికి ఇబ్బంది పడకూడదని.
అవును. ఎవరు ఇబ్బంది పడకూడదు.
ఇవన్నీ 1400లో డిజైన్స్ అండి, ఇవన్నీ కూడా 1400, అంతా 1400, అంతా 1400. తర్వాత బొబ్బిలి కాటన్ ఇది ఒక ప్యాటర్న్ 1500, ఇవన్నీ కూడా 1500, 1500లో డిజైన్స్ ఇదంతా కూడా 1500, 1500, 1500.
హుహు. ఆ!
ఇదిగోండి 1500లో డిజైన్స్ అన్నీ కూడా 1500.
మంచి కలర్స్ ఉన్నాయండి.
మంచి బ్రహ్మాండంగా ఉంటాయండి. 100 కౌంటు, నూలు బుట్ట, జరీ లేదు, చక్కగా మెయింటైన్ చేసుకుంటే అండి వాడి కొలిది సానలాగా అరుగుద్దంటారు చూసారా, అలాగా అలా అరగటమే కానీ సిరగటం ఉండదండి.
హ్మ్. ఓకే. ఓకే.
అది ఓన్లీ 1500 అండి.
Okay.
Next వచ్చేటప్పటికి చూడండి 1700 అండి ఈ ప్యాటర్న్ 17.
Okay.
చక్కగా మంచి జరీ బార్డరు, శారీ అంతా బుట్ట, పళ్ళు వచ్చేటప్పటికి ఇట్లా స్ట్రైప్స్.
ఓకే.
1700 అండి. ఇందులో కలర్స్ 1700, 1700. పెళ్ళిళ్ళ సీజను, ఫంక్షన్స్ అవి ఉంటుంటాయి కాబట్టి మేము కూడా గమ్మున ఏదైనా ఫంక్షన్ అది వెళ్ళొచ్చు. ఫోన్ చేస్తే వస్తే కస్టమర్కి మంచిదండి, ఇబ్బంది లేకుండా.
అవునండి.
1700 ఇవన్నీ కూడా 1700, 17
1750 అండి ఇది.
17, 17 ఇవన్నీ 17, ఆల్ 17, అన్నీ 17, అన్నీ 1700 అండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి పొందూరు ఖాదీ స్టైల్ అండి. మనం బొబ్బిలో చేస్తున్నాం.
హుహు.
2100.
ఓకే.
చూడండి, మంచి కలర్స్, మంచి కాంబినేషన్స్. చూడండి, ఇది ఒక డిజైన్, ఇది ఒక కలరు. చూడండి, చాలా బాగుంటుంది సేమ్. ఇది 2100. ఇంకా పళ్ళు వచ్చేటప్పటికి పళ్ళు ఎలా వచ్చిందో అనుకుంటారు కదా, చూపిస్తున్నాం. ఇదిగోండి, ఇట్లా వస్తుంది పళ్ళు.
హ్మ్.
వితౌట్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ అయితే రావు వీటికి.
నేనే అడుగుదాం అనుకున్నాను, పళ్ళు చూపించండి 1-2 అనేసి.
అదే ఇవన్నీ కూడా 21.
ఓకే.
నెక్స్ట్ వచ్చేటప్పటికి ప్రింటెడ్ సిల్క్ అండి.
హ్మ్.
60 to 70 grams printed silk అండి. 5.5 ఓన్లీ శారీ వచ్చి
ఆహా!
1100 only, Only 1100.
okay. Okay.
ఇదిగోండి ప్రింటెడ్ సిల్క్ 1100 అండి. ఇవన్నీ కూడా 1100, 1100 ప్రింటెడ్ సిల్క్. ఇవి మనం వీడియో చేయకుండానే అయిపోయినాయి, కానీ మన దగ్గర ఉన్నాయని చూపిస్తున్నాం.
హుహు.
మళ్ళీ స్టాక్ వస్తుందండి, రీఫిల్ అవుతుంటుంది.
ఓకే.
అది మనం ఓన్లీ 1100. మళ్ళీ 5 శారీస్ అబౌట్ 10% డిస్కౌంట్.
ఓకే.
ఇదిగోండి 1100. నెక్స్ట్ వచ్చేటప్పటికి పాటూరు పట్టు అండి. ఇది శారీ విత్ బ్లౌజ్, పళ్ళు, ఇది బ్లౌజ్ అండి.
హుహు. ఓకే. హుహు.
చాలా బాగుంటుందండి.
హ్మ్. హ్మ్.
చిన్న బార్డర్ కావాలన్న వాళ్ళకి, చిన్న బుటా కావాలన్న వాళ్ళకి బాగా నచ్చుతుందండి.
హ్మ్. ఎంతండది?
ఇది 2100 అండి.
ఆహా!
బుటా వస్తే, బుటా లేదనుకోండి 2000.
ఓకే. ఓకే. హ్మ్. హుహు.
ఇవి 21. బుటా ఉన్నవన్నీ 21, 21. ఇది వితౌట్ బుటా 2000.
ఓకే. అది ఎంత? 2ఆ? ఓకే.
పళ్ళు, బ్లౌజ్.
ఇది 2000. ఈ శారీ కూడా పక్కా 6 గజాలు ప్లస్ బ్లౌజ్ వస్తుందండి. ఇది చాలా పెద్ద కొలతలు, అంటే కొంచెం పెద్దవాళ్ళకి అది ఇష్టపడతారు.
ఓకే.
ఇవన్నీ బుటా వస్తే 21, బుటా లేకుండా వస్తే 2000. ఇవన్నీ ఇందులో కలర్స్. ఓకే అండి. నెక్స్ట్ గద్వాల్ అండి. ప్యూర్ కాటన్ 100 కౌంట్ అండి, చాలా బాగుంటుంది. ఇదిగో ఇది వచ్చి 1900 అండి, ప్లెయిన్ వచ్చి 1900.
ప్లేన్ అయితే 1900. ఓకే.
అది ఇందులో బూటీ ఏదండి, చెక్స్ చూపిద్దాం. ముందు 3 ప్యాటర్న్స్ చూపించేద్దాం. ఇది వచ్చేటప్పటికి చెక్స్, సెల్ఫ్ చెక్స్ వస్తుందండి. 2000.
అంటే ప్లేన్ వస్తే 2019.
19, ఇది 2000.
ఓకే.
బుటా ఏదమ్మా ఇందులో బుటా అండి, బుటా వస్తే
ఆహా!
21, అది 19 2 21.
ఓకే. ఓకే. హుహు. ఓకే.
అది ఇందులో అన్నీ కూడా కాటన్ అండి ఇవి.
హుహుహు.
ఇవన్నీ మనం ఏం ఓపెన్ చేయలేం, ఇలా రంగులు చూపించేస్తాం.
ఓకే.
వాళ్ళు చక్కగా కావాలన్నా కూడా షాప్కి వచ్చి చూసుకుంటే మన మీద మన క్వాలిటీ మీద నమ్మకం ఉంటుంది.
హ్మ్. ఓకే.
లేదు మన మీద నమ్మకం ఉంటే ఆన్లైన్లో చేసుకోవచ్చు.
హ్మ్.
ఇదిగోండి కలర్స్, ఇలాగ బుటాలు, ప్లెయిన్ కలర్స్ ఇదిగోండి ఇట్లా చూడండి కలర్ చార్ట్. ఇంక ఇలా చూపిందాం మాధవ్ గారు, బాగానే ఉన్నాయి కదా.
చూపించండి. చూపించండి. ఆ! చూపించండి. బ్లౌజులు రావు కదండీ.
బ్లౌజులు రావండి, ఓన్లీ శారీ.
ఆ! ఇంకా చూపించేదేముందిలెండి. మీరు చూపించారుగా స్టార్టింగ్‌లో పళ్ళును అదిని.
ఇదిగోండి చూపించాం కాబట్టి ఇదిగోండి మోడల్ ఎలా ఉంటుందో చూపించేస్తాం.
హ్మ్. అదే అంటున్నాను.
ప్లెయిన్ వచ్చి 19, సెల్ఫ్ చెక్ వస్తే 2000, బుట్టి వస్తే 21.
హ్మ్. బుటీ వస్తే 21.
ఇదండి గద్వాల కాటను.
హ్మ్.
మళ్ళీ 5 శారీస్ తీసుకుంటే 10% discount.
Okay.
Any item, only గద్వాలే తీసుకోవాలని ఏం లేదు.
హ్మ్. హ్మ్.
Any item 5 sari, any 5 saris 10%.
any 5 saris తీసుకుంటే 10% discount.
Any item 5 saris. చూడండి ఎన్ని కలర్ అంటే మన కలర్స్ మ్యాచింగ్ చూపిస్తున్నాం అంతే, ఓపెన్ చేయట్లేదు.
అవునవును. హ్మ్.
కలర్స్ మ్యాచింగ్ చూపిస్తున్నాం, ఐడియా ఉంటుందని. చూడండి ఎంత బాగుంది ఈ కలర్, చూడండి ఎంత బాగుంది ఈ కలర్.
ఇవన్నీ కూడా కలర్స్. ప్లెయిన్ వచ్చి 19, చెక్స్ వస్తే 2000, బుటా వస్తే 21 కలర్స్. ఇవి మాధవ్ గారు.
ఓకే.
గద్వాల్ కాటన్ కావాలన్న వాళ్ళకి, ప్రింటెడ్ సిల్క్ కావాలన్న వాళ్ళకి, పాటూరు పట్టు కావాలన్న వాళ్ళకి, బొబ్బిలి కాటన్ కావాలన్న వాళ్ళకి ఐటమ్.
ఓకే ఓకే చూసారు కదండి, శారీస్ అయితే చాలా మంచి శారీస్ అయితే చూపించారండి సార్ మనకి. ఈ ప్రైసెస్లో అయితే శారీస్ మనకి ఇంకెక్కడ దొరకవండి. చాలా తక్కువ ప్రైసెస్లో మంచి శారీస్ చూపించారండి. సో Sri Devanga Silks speciality మీకు తెలిసిందే. అన్ని వీళ్ళ దగ్గర ఏంటంటే మెయింటెనెన్స్ ఉండదు కాబట్టి మనకి చాలా తక్కువ ప్రైసెస్లో అయితే శారీస్ అన్నీ వస్తూ ఉంటాయి. అండ్ ఒకవేళ శారీస్ కనుక నచ్చినట్టయితే ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు వీలైనంత తొందరగా పర్చేస్ చేసుకోండి. షాప్ని విజిట్ చేయాలనుకుంటే కూడా రండి. ఎందుకంటే షాప్ని విజిట్ చేస్తే ఇవే కాకుండా ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది. ఎనీ 5 శారీస్ పర్చేస్ చేసుకుంటే 10% డిస్కౌంట్ అండి. అండ్ షాప్ని విజిట్ చేయాలనుకుంటే ఒకసారి కాల్ చేసి రండి. సమ్మర్ కదా, కొంచెం ఇబ్బంది పడకూడదని చెప్తున్నాము. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి.